అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి గతంలో మాదిరిగానే, అంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి పండుగకు కూడా కానుకలు పంపిణీ చేసేవారు. అంటే సంక్రాంతి వచ్చినప్పుడు చంద్రన్న సంక్రాంతి కానుక అని చెప్పి, అలాగే రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని, క్రిస్మస్ వచ్చినప్పుడు చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పేసి ఇక్కడ కానుకలు పంపిణీ చేసేవారు. మరి కానుకలు అంటే ఏంటి అంటే కొన్ని రకాల సరుకులను, అంటే పండుగ పూట పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఈ కానుకల రూపంలో అంటే కొన్ని రకాల సరుకులను పంపిణీ చేసేవారు. ఒక ఐదు నుంచి ఆరు రకాల సరుకులను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేసేది. మరి ఈ సరుకులతో పండుగ పూట సంతోషంగా జరుపుకోవాలి పండుగ అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ కానుకలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా ఈ యొక్క మనకు చంద్రన్న కానుకలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు, అది కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రకాల సరుకులన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. మరి ఖచ్చితంగా మనకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ చంద్రన్న సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నెలలో మనకు క్రిస్మస్ పండుగ ఉంది, కానీ ఇప్పటి నుంచి ఇవ్వట్లేదు ఈ కానుక అనేది. ఎందుకంటే వచ్చే కొత్త సంవత్సరంలో మనకు సంక్రాంతి మొదటి పండుగ కాబట్టి మనకు సంక్రాంతి నుంచి మొదలుపెట్టి సంక్రాంతికి సంక్రాంతి కానుక, రంజాన్కు రంజాన్ తోఫా, అలాగే మనకు క్రిస్మస్కు క్రిస్మస్ కానుక ఇట్లా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు సమయం లేదు కాబట్టి క్రిస్మస్కి అయితే ఈ కానుకైతే పంపిణీ చేయట్లేదు. ఇక సంక్రాంతి నుంచి కూడా ఈ కానుకైతే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇస్తారా అంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారికి కొంతమందికి ఇంకా రేషన్ అనేది రావట్లేదు. అంటే రేషన్ రావట్లేదు అంటే ఈ కార్డు అనేది ఇంకా యాక్టివ్ కాలేదనమాట. మరి ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే వారికి కానుకలు అయితే అందటం, అంటే రేషన్ అయితే ఇవ్వడం లేదు. అలాగే మనకు మీరు గమనిస్తే ఈ డిసెంబర్ నెల రేషన్లో ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మరి వచ్చే నెల ఈ కానుకైతే పంపిణీ చేయబోతున్నారు. మరి చంద్రన్న సంక్రాంతి కానుకలో ఏమేమి ఉంటాయి, ఈ చంద్రన్న సంక్రాంతి కానుక ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, నిజంగానే ఈ సంక్రాంతి కానుక ఉందా లేదా అని చెప్పేసి వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఆల్ అని చెప్పి ఉంటుంది. ఈ ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ప్రభుత్వం చాలా అప్డేట్స్ అయితే ఇస్తుంది. ఇంకా అనేక పథకాలు కూడా అమలు చేయబోతుంది రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి. ఈ పండుగ కానుకలే కాదు, కొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది జనవరి నెలలో. అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి ఈ వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పండుగ కానుకలు అయితే ఇచ్చారు. అంటే గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ పండుగ కానుకలు ఇచ్చేవారు. అంటే సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుకని, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుకని, రంజాన్ వస్తే రంజాన్ తోఫా అని ఇట్లా కానుకలు అయితే పంపిణీ చేసేవారు. మరి ఇప్పుడు కూడా ఇదే విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇటీవల దాదాపు ఒక కోటి నలభై ఆరు లక్షలకు పైగా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డుల వల్ల అనేక ప్రయోజనాలను అయితే ప్రభుత్వం మనకు చేకూరుస్తుందన్నమాట రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఇలా కనుక చేస్తే మీకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఈ యొక్క మరింత మేలు జరుగుతుంది. ఇప్పటికే అనేక పథకాలను రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అందజేయడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా ఈ చంద్రన్న సంక్రాంతి కానుక పంపిణీ చేయబోతున్నట్లు ఒక సమాచారం అయితే ఉందంటే ఈ క్రిస్మస్ ఉంది కదా, మరి క్రిస్మస్కి ఇవ్వరా అని చెప్పి మీరు అడగచ్చు. మరి క్రిస్మస్కి ఇవ్వాలంటే ఇక సమయం లేదు, మరొక పది రోజులు మాత్రమే సమయం ఉంది. ఈలోపు కానుకలన్నీ కూడా సిద్ధం చేసి పంపిణీ చేయాలంటే కుదరని పని కాబట్టి మనకు వచ్చే ఏడాది జనవరిలో సంక్రాంతి పండుగ ఉంది, మొట్టమొదటి పండుగ సంక్రాంతి సంవత్సరం మొదట్లో. మరి చంద్రన్న సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ డిసెంబర్ నెలలో చూసుకుంటే కూడా మనకి ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయట్లేదు. రేషన్ దుకాణం ద్వారా కేవలం రేషన్ బియ్యము, అలాగే మనకు రాగులు మాత్రమే పంపిణీ చేస్తున్నారు. మరే ఇతర సరుకులను కూడా ఇక్కడ ప్రభుత్వం పంపిణీ చేయట్లేదు. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఇక్కడ కొన్ని రకాల సరుకులను ఒక కానుక రూపంలో ఇస్తే పండుగ పూట ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట ప్రభుత్వం. మరి ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర అయింది. గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ పండుగలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా పండుగ కానుకలు అయితే ఇచ్చేవారు. మరి ఇప్పుడు సమయం లేదు కాబట్టి క్రిస్మస్కి అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు తిరిగి మనకు సంక్రాంతి నుంచి కూడా చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ఇస్తారు. మరి సంక్రాంతి కానుకలో ఏమేమి ఇస్తారనేది చూస్తే మనకు చక్కెర, అలాగే కందిపప్పు, మనకు నూనె, అలాగే నెయ్యి, వీటన్నిటిని కూడా మనకు పంపిణీ చేయబోతున్నారన్నమాట. బెల్లం, ఈ ఐదు రకాల వస్తువులను కూడా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. చక్కెర ఒక కిలో మనకు, అలాగే కందిపప్పు ఒక కిలో, బెల్లం అరకిలో, పామాయిల్ ఒక హాఫ్ లీటరు, అలాగే మనకు నెయ్యి నెయ్యి అరకిలో, ఇవి పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. దీనిని చంద్రన్న సంక్రాంతి కానుక అని చెప్పేసి ఒక కానుక రూపంలో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి మనకు, ఎందుకంటే ఇంకా మనకు నెల రోజుల సమయం ఉంది కాబట్టి దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలోపు వీటన్నిటిని కూడా సిద్ధం చేసి మనకు కానుకల రూపంలో సిద్ధం చేసి రేషన్ దుకాణాలకు పంపించి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డుదారులకు ఈ కానుకలు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఇక్కడ రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటే చాలు, రేషన్ కార్డులో మీ వివరాలన్నీ కూడా ఉంటే చాలు, మీకు ఈ చంద్రన్న సంక్రాంతి కానుక అయితే వస్తుందన్నమాట. కాబట్టి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ఇరవై రోజుల్లోనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ చంద్రన్న సంక్రాంతి కానుకను అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ కానుక అయితే తీసుకోండి. ఈ క్రిస్మస్కి అయితే ఇవ్వట్లేదు, సంక్రాంతి నుంచి ఇస్తారు, తర్వాత రంజాన్ వస్తుంది, రంజాన్కి ఇస్తారు, తర్వాత వచ్చే ఏడాది క్రిస్మస్కు ఈ యొక్క కానుక అయితే మీకు అందుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగ కానుకలే కాకుండా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనకు తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ నెల చివరిలో కూడా మరికొన్ని పథకాలను కూడా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నెల చివరిలో కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించి జనవరి నెలలో పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈ యొక్క పథకాలు రావాలన్నా, ఈ పండుగ కానుకలు రావాలన్నా మనకు రేషన్ కార్డు అనేది ఉండాలి. మరి రేషన్ కార్డు మీకు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రేషన్ కార్డుకు అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా నిరంతరంగా కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. రేషన్ కార్డుకి ఇబ్బంది లేదు. మరి రేషన్ కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారు రెండు పనులు చేసుకోవాలి. ఒకటి, మొట్టమొదటిగా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి రేషన్ కార్డు ఉంటే ఈకేవైసీ తప్పనిసరి అండి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఆ పథకాల ద్వారా డబ్బులే కాకుండా ఈ పండుగ కానుకలు కూడా మనకు అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి ముందుగా మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ముందుగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్లు ఏవైతే ఉంటాయో మీ కుటుంబ సభ్యులంతా కూడా ఈకేవైసీ చేయాలి. అప్పుడే మీకు ఈ యొక్క రేషన్ బియ్యం కానీ, రేషన్ పండుగ కానుకలు కానీ, ఈ పథకాలు కానీ అమలు అవుతాయి. మరి అందరూ కూడా ఆధార్ అప్డేట్ చేసుకుని రేషన్ దుకాణానికి కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ ఆప్షన్ పైన వాళ్ళు మీ దగ్గర వేలు ముద్ర అనేది వేయిస్తారు. ఈ ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా వస్తాయి. లేకపోతే మీ రేషన్ కార్డే రద్దు అవుతుంది. చాలామంది రేషన్ కార్డు పెట్టుకొని కూడా రేషన్ తీసుకోవట్లేదని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఖచ్చితంగా రేషన్ తీసుకోవాలి. రేషన్ తీసుకుంటేనే మీ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. రేషన్ కార్డులో ఉండి కూడా రేషన్ కనుక తీసుకోకపోతే మీకు ఈ యొక్క అప్డేట్ అనేది అంటే ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఉండదన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా సంక్రాంతి పండుగ కానుకగా చంద్రన్న సంక్రాంతి కింద సంక్రాంతి కానుక కింద మనకు ఐదు రకాల వస్తువులను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది గతంలో మాదిరిగానే. ఇక దాంతోపాటుగా ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలు కానీ ఇక రాబోయేటువంటి పథకాలన్నింటినీ కూడా రేషన్ కార్డును ఆధారంగా చేసుకుని పంపిణీ చేయబోతున్నారు. ఎవరైనా కొత్త రేషన్ కార్డు లేకుండా ఉంటే అప్లై చేసుకోండి. మార్పులు చేర్పులు కావాలంటే కూడా చేసుకోండి.